హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ agriculture యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో రైతులందరూ కూడా ఆ, చాలా మంది రైతులు ఫోన్లు చేస్తున్నారు. అలాగే మిరప తోటల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఆ, పంటల పరిస్థితి ఎట్లా, ర- రేట్లు పెరుగుతాయా లేదా, ఏసీలో స్టాక్ ఎంత ఉంది, ఆ, ప్రతి ఒక్కరు కూడా రైతులు అడుగుతున్నారు. ఆ, అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ డేటా అంతా తీసుకొని ఆ విస్తీర్ణం ఎంతవరకు పడుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఆ, అయితే అండి, ఆ, మొన్న మనం వీడియో పెట్టిన అది మన తోటే అండి. అది మొత్తం కూడా ఈ విధంగా గాలి వర్షం ఏ- ఏదైతే మెందా తుఫాన్ రావడం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా ఆ, కొట్టుకొని పోవడం జరిగింది. ఖమ్మం, గుంటూరు, అలాగే పల్నాడు జిల్లాలు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. ఆ, ఖమ్మం జిల్లా, అలాగే వరంగల్, మైబాద్, ములుగు, ఏటూరునాగారం, ఆ, పరకాల ఏరియాలో బెల్ట్ మాత్రం చాలా వరకు విపరీతంగా దెబ్బతిన్నది. ఆ, అయితే ఈ విధంగా అయితే తు తుఫాన్కి అయితే అందా మొత్తం కింద పడ్డది, వేర్లు మొత్తం జంకిని అందరూ మళ్ళీ రైతులందరూ తొక్కుతున్నారు. మళ్ళీ ఆ, ఇగుర్లు మళ్ళీ కొత్త ఇగురు పోసుకోవడానికి, కొత్త ఏరు పోసుకోవడానికి ఇంకో రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది. తర్వాత నుంచి మళ్ళీ స్ప్రేయింగ్లు స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మేజర్గా ముదురు తోటలన్నీ కూడా పడ్డ కాయలన్నీ కూడా దెబ్బతినడం జరిగింది. పరిస్థితి అయితే తోటల పరిస్థితి ఈ విధంగా ఉండడం జరిగింది. సో టోటల్గా చూసుకున్నట్టయితే మూడు రాష్ట్రాల మీద విస్తీర్ణం నలభై నుంచి నలభై ఐదు శాతం వరకు అయితే తగ్గడం జరిగింది. ఇది విఆర్ఓలు, అలాగే మనకు వచ్చినటువంటి ఆ గ్రామ వార్డు సచివాలయం ప్ర ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఉన్నటువంటి రైతు సమాచారం ఉన్నటువంటి రిపోర్ట్ ఇది. అలాగే మిరప ధరలు అన్నీ కూడా మార్కెట్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కదలడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఆ, వేసినటువంటి తోటల్లో ప్రధానంగా ఆ, బొబ్బర్లు ఆ, ముడతలు ఎక్కువగా ఉండడం, వేరు వ్యవస్థ డెవలప్ కాకపోవడం, వేరుకుళ్ళుడు, బూజు తెగులు, కాండం తెగులు అనేవి ఆ, ప్రధానంగా మిరప తోటలో రావడం జరిగింది. ఆ, గద్వాల, అలాగే కర్నూలు, శాంపూరు, గబ్బూరు, అలాగే బళ్ళారి ఏరియాల్లో ఆ నల్లి అనేది అటాక్ అయితే ఆ, ఇప్పుడే స్టార్ట్ అవ్వడం జరిగింది. అలాగే గుంటూరు, ఆ, ప్రకాశం జిల్లాలో అలాగే బాగా విపరీతంగా ఈ గాలి తోలడం, అలాగే వరి వర్షాలకి ఉరకెత్తిపోవడం జరిగింది. దీనికి సంబంధించి మళ్ళీ మొక్కలు పెంచుకొని మళ్ళీ రావడం జరుగుతూ ఉంది. అటు కూడా ప్రధానంగా ఈ యొక్క బొబ్బర్లు, వేరుకులుడు వ్యవస్థ సమస్యలు ఎక్కువగా వెంటాడుతూ ఉన్నాయి. తోటల పరిస్థితి అయితే ఏమీ బాగోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి తోటల పరిస్థితి అయితే బాగోలేదు. అందరూ కూడా రైతులందరూ సతమవుతున్నారు. వేసినటువంటి రైతులు సతమవుతున్నారు. ఇదే మార్కెట్లో కొనసాగితే రైతులు ఆ, ఈ విధంగా ఉంటే రైతులు మందులు కొట్టే అవకాశం అయితే ఉండదు. అందుకనే గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి. ఫర్దర్గా ఎక్స్పోర్ట్లు, ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉందో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా చైనాకి, బంగ్లాదేశ్కి, అలాగే ఆ, నేపాల్, భూటాన్, ఆస్ట్రేలియా, ఆ, అలాగే యూఏఈ కంట్రీలకి మన ఎక్స్పోర్ట్లు వెళ్ళడం జరుగుతుంది. సో మొన్నటి వరకు దసరా, దీపావళి మూమెంట్ రాక, అలాగే వ్యాపారస్తులు చాలా వాళ్ళ యొక్క పండగ మూమెంట్లో ఉండడం, ఇప్పుడు వ్యాపారస్తులు అందరూ కూడా మార్కెట్లకి రావడం జరిగింది. ఆ కడ్డీ ధరలు కూడా మొన్నటిదాకా ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు నడిచిన కడ్డీ బ్యాడిగి ఆ, ఇప్పుడు వచ్చేసి మనకి డబ్బీ బ్యాడిగి కడ్డీ మొత్తం ముప్పై వేలు వరకు అయితే నడవడం, కడ్డీ బ్యాడిగి కూడా పద్దెనిమిది వేల వరకు రావడం, బ్యాడిగి రకాలు అన్నీ కూడా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కదలడం, ఆ, బ్యా ఆ, నాటు రకాలు కూడా మార్కెట్ కదలడం, తేజ రకాలు వచ్చేసి ఆ, ఈరోజు గుంటూరులో పదిహేను వేల ఏడు వందలు వేయడం జరిగింది. ఆ మార్కెట్ ఇంకొక వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే ఫర్దర్గా కనబడడం జరుగుతుంది. ఆ పంటల పరిస్థితి బాగాలేదు కాబట్టి మార్కెట్ ఇప్పుడు కొంచెం గిరాకీ చేసినా సీజన్లో ఇష్టం వచ్చినట్టు కొనుక్కునే అవకాశం ఉండదు కాబట్టి ఇది కూడా వ్యాపారస్తులు ఆ, ఒకటి ఆలోచనగా చేయడం జరుగుతుంది. పంటల పరిస్థితి, అలాగే ఆ, మ్- మందులు స్ప్రేయింగ్లు పెరిగాయి, మందు కట్టల రేట్లు పెరిగినాయి, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే రైతుకి ఒక పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మార్కెట్ ఉంటే రైతుకి గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది.
అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర పరిస్థితి ఏందన్న, మధ్యప్రదేశ్ నుంచి వచ్చేసి మనకి బ్యాడిగా మార్కెట్కి బేడియా మార్కెట్కి ఐదు వేల నుంచి ఏడు వేల బస్తాలు ఎరైవల్స్ వస్తున్నాయి. ఆ, మహీ ఫల్కెట్ మహీ దందార్ వచ్చి పదిహేను వేల వరకు అయితే రాయడం జరుగుతుంది. అక్కడ ఉన్న ఎరైవల్స్ లాస్ట్ ఇయర్తో కంపారిజన్ అరవై శాతం వరకు విస్తీర్ణం ఆ, తగ్గి, అలాగే వేరియబుల్స్ కూడా అరవై శాతం తగ్గడం జరిగింది కాబట్టి ఆ టోటల్గా మనకి ఎఫెక్ట్ చూపే అవకాశం అయితే ఏమీ లేదండి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కంప్లీట్గా డల్ అయిపోయింది. అక్కడ పంట మనం ఆ, హిసాబ్లోకి వేసుకునే పరిస్థితి అయితే లేదు. ఆ, ఇంకా రెండు మూడు తుఫాన్లు నవంబర్లో ఉండడం జరిగింది కాబట్టి మార్కెట్ ఈ విధంగా అయితే ఉంది. ఆ, రా- డెలక్స్ క్వాలిటీ తక్కువ ఉన్నాయి, బిఎఫ్ సిఎఫ్లు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి చాలా మంది రైతులు అమ్ముకుంటున్నారు. ఆ, ఈ రేట్లు వచ్చాయి కాబట్టి ఆరుమూరు రకాలు, సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడీ రకాలు, అన్ని రకాలు మార్కెట్ కొంచెం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కదలను. కొన్ని రకాలకి రెండు వేల వరకు కూడా మార్కెట్ ఏదైతే పదివేలు పన్నెండు వేలు అడిగినా ఈరోజు పద్నాలుగు వేల వరకు కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి మీడియాలు కూడా ఆ, రైతులందరూ కూడా కొంతమంది పెట్టుబడి అవసరాలకి, పిల్లగాళ్ళ చదువులకి, ఆ, ఇతరితర అవసరాలకైతే అమ్ముకోవడం జరుగుతుంది. ఆ, కొంతమంది అడుగుతున్న రైతులు అమ్ముకోవచ్చా లేదని. ఆ, ఏదైతే డెలక్స్లు ఉంచుకొని సెకండ్ రకాలు, థర్డ్ రకాలు ఏదైతే పెట్టుకున్నాయో ఆ రకాలు అమ్ముకున్నట్లయితే కొంచెం మార్కెట్ బాగుండే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా అయితే సేల్స్ మార్కెట్ల విభాగాలు అయితే ఉండడం జరిగింది. సో టోటల్గా అయితే మార్కెట్ మిర్చి మార్కెట్ మొత్తం ఎర్ర బంగారం గిరాకీగానే కొనసాగడం జరుగుతుంది. సీజన్ స్టార్టింగ్లో పద్నాలుగు వేలు ఉన్నటువంటి ధరలు ఇప్పుడు వచ్చేసి మనకి పదిహేను వేల నాలుగు వందలు ఖమ్మం, గుంటూరు పదిహేను వేల ఏడు వందల వరకు తేజ రకాలు ఆ, రావడం జరిగింది. అధాపాతాళంలో ఉన్నటువంటి బ్యాడిగి రకాలు కూడా ఏడు వేల నుంచి పదిహేడు వేలు వరకు అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే ఉంది. నచ్చితే లైక్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.